రాష్ట్ర వ్యాప్తంగా చిరంజీవి గారి పుట్టినరోజు వారోత్సవాలు జరుపుకుంటాం. 22వ తారీఖున చిరంజీవి గారి పుట్టినరోజు సందర్భంగా దానికి ముందుగానే మనం ఒక వారం రోజుల పాటు వేరు వేరు కార్యక్రమాలు చేసుకొని వారి పుట్టినరోజుని చాలా గొప్పగా మనం ఈ రోజుని మనం జరుపుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ క్యాంప్ పెట్టుకోవటం జరిగింది. కాట్రేనిపాడు ముఖ్యంగా బాగా ఈ జనసేనకు సంబంధించి చాలా పట్టున్న గ్రామం. ముఖ్యంగా అటు చిరంజీవి గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, అలాగే మన వరుణ్ తేజ్ గారు కానీ, వీరందరూ కూడా ఈ సినీ రంగంలో ఉన్న సీనియర్ నటులు. సో వీరి స్ఫూర్తితో మనం ఈ పార్టీని ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. కాబట్టి ఈ సందర్భంగా వారి పుట్టినరోజు సందర్భంగా మనం వారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మెడ్ యునైటెడ్ హాస్పిటల్స్ వారి ఆధ్వర్యంలో ఈరోజు మెడికల్ క్యాంప్ పెట్టారు. అటు కళ్ళకు సంబంధించింది కానీ, లేకపోతే ఎముకలకు సంబంధించింది కానీ, లేకపోతే ఆడవారి వ్యవహారం కానీ, గైనకాలజీకి సంబంధించి కానీ, ఇట్లా వేరు వేరు రంగాల్లో వీరు ఈ రోజున డెంటల్కి కానీ ఇవన్నీ కూడా ఈ గ్రామీణ ప్రాంతంలో ముఖ్యంగా కాట్రేనిపాడు చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్న వారందరూ కూడా టెస్టులు చేసి మందులు సరఫరా చేసి కళ్ళజోళ్ళు లేకపోతే ఏమన్నా సీరియస్ ప్రాబ్లమ్స్ ఉన్నట్టయితే రిఫరల్ ప్రోగ్రామ్ కూడా చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ సందర్భంగా ఈ కార్యక్రమాన్ని, ముఖ్యంగా ఈ మెడికల్ క్యాంప్ని ఇక్కడ ఆర్గనైజ్ చేసిన నిర్వాహకులకి ముఖ్యంగా వారికి నేను అభినందనలు తెలియజేస్తాను. రాజా గారికి ముఖ్యంగా వీరు ఆధ్వర్యంలో, వీరి నాయకత్వంలో ఈరోజు ఈ మెడికల్ క్యాంప్ నడుస్తూ ఉంది. కాబట్టి వారికి మీరిస్తున్న స్ఫూర్తి, చిరంజీవి గారికి బర్త్డేకి మాకిస్తున్న మీరు ఈ సహాయానికి లేకపోతే సపోర్ట్కి మీకు మేము అభినందనలు తెలియజేసుకుంటూ, ప్రతి ఒక్కరు కూడా చిరంజీవి గారి పుట్టినరోజు సందర్భంగా ప్రతి ఒక్కరికి కూడా అభినందనలు తెలియజేసుకుంటూ, 22వ తారీఖున కోర్స్ ఇంకా బాగా పెద్ద భారీ ఎత్తున మనం చేసుకుంటాం. కాబట్టి ముందుగానే మనం వారి పుట్టినరోజు సందర్భంగా వారోత్సవాలు జరుపుతున్నందుకు మీకు అందరికీ కూడా అభినందనలు తెలియజేసుకుంటూ, వారికి కూడా పుట్టినరోజు శుభాకాంక్షలు ముందుగానే తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
అందరికీ నమస్కారం. ఈరోజు డాక్టర్ పద్మవిభూషణ్ మెగాస్టార్ చిరంజీవి గారి పుట్టినరోజు సందర్భంగా అఖిల భారత చిరంజీవి యువత వ్యవస్థాపక అధ్యక్షులు రమణ స్వామి గారి పిలుపు మేరకు వారోత్సవాలు జరపడం జరిగింది ఆగస్టు 15 నుంచి 22 వరకు. అందులో భాగంగా ఈరోజు 16వ తారీఖున కాట్రంపూడి గ్రామ హై స్కూల్ నందు మెగా మెడికల్ క్యాంప్ నిర్వహించడమైంది. ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మెడ్ యునైటెడ్ డాక్టర్లు జనరల్ ఫిజిషియన్, ఆర్థో, గైనిక్, అలాగే ఉచితంగా కంటి వైద్యులు చేసి ఉచితంగా కళ్ళజోళ్ళు కూడా ఇవ్వబడుతుంది. అలాగే డెంటల్ వాళ్ళు కూడా ఫ్రీగా వచ్చి చెకప్ చేస్తున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాజోలు నియోజకవర్గ ఎమ్మెల్యే గారైన దేవవరప్రసాద్ గారు ఇచ్చేశారు. వారికి ప్రత్యేకంగా మా తరపున కృతజ్ఞతలు. అలాగే నాకు ఎంతగానో సహకరించిన మా గ్రామ సొసైటీ అధ్యక్షులైన ఉలిసి సీని గారికి, అలాగే గ్రామ శాఖలకి, మెగా అభిమానులకి పేరు పేరున నా తరపున, వరుణ్ తేజ్ ఫ్యాన్స్ తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ రోజు కార్యక్రమానికి సుమారు 200 మంది రోగులు వచ్చి పరీక్షలు చేసి ఉచితంగా బీపీ, షుగర్, అలాగే ఈసీజీ కూడా తీసి వాళ్ళ ఉచితంగా టాబ్లెట్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు ప్రస్తుతానికి 200 మంది వచ్చారు. ఈవినింగ్ సాయంత్రానికి ఒక 300 మంది వస్తారని ఆశిస్తాం. ఈ కార్యక్రమాన్ని ఇంత ఘన విజయం చేసిన మా కాటన్పూడి గ్రామ ప్రజలకి, ముఖ్యంగా మా గుండాబత్తుల తాతాజీ గారికి, కోల బాబీ గారికి, మా కాటన్పూడి జన సైనికులకి, ముఖ్యంగా యువతకి నా తరపున ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుని సెలవు తీసుకుంటున్నాను. జై జనసేన, జై హింద్, జై మెగా ఫ్యామిలీ.